హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. జాందాని జాందాని శారీస్ మాకైతే బాగా రన్ ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో వస్తుంది. అయితే సాటర్డే సండే బుకింగ్ అయినవన్నీ కూడా ఇవాళ నైట్ ఇవాళ నైట్కి వేసేస్తానండి పార్సల్. లేట్ అయినందుకు సారీ. సండే ఆ పార్సల్ ఆఫీస్ ఉండదు ఫస్ట్. ఇవాళ వచ్చేసరికి ఇవాళ మొత్తం కంప్లీట్ చేసేస్తాను. ఓకేనా? మీకు ఎవరికి వాళ్ళకి ట్రాకింగ్లు పెట్టేస్తాను. ఓకేనా అండి? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ శారీస్ వచ్చేసరికి జాందాని డ్యామేజ్లో అండి. I think damage ఏదైనా ఒకటి కొంచెం అటు ఇటు రావచ్చు, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఇవి నెంబర్లు పెడతానండి. మీకు ఏదైనా శారీస్ కావాలి అంటే నెంబర్తో పాటు పిక్ పెట్టండి నాకు ప్లీజ్ అండి. కొంచెం కలర్స్ అటు ఇటు ఉంటున్నాయండి, అందువల్ల కొంచెం తిక్కు లైట్ వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టండి. ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. శారీ పళ్ళు ఇలా వస్తుంది, మొత్తం కూడా జరీ వీవింగ్ అండి. ఇది ఇది వీవింగ్ అండి. ఎంత బాగుందో కదా శారీ. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చక్కగా బార్డర్ ఇచ్చాడు. నేను ప్రతి శారీ ఓపెన్ చేయను, ఫోర్ మడతల మీద చూపిస్తాను. అలా అయినా మీకు అర్థమైద్దిలే అండి. కానీ డ్యామేజ్ ఏమీ ఉండదు. మీకు పార్సల్ చేసేటప్పుడు కంపల్సరీ నేను డ్యామేజ్ చెక్ చేసే పంపుతానండి. ఓకే, శారీ అయితే బార్డర్ ఇలా వస్తుందండి, బుట్టీస్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఓకేనా? నిన్న ఫార్టీ ఫైవ్ అయినాయండి. ఫార్టీ ఫైవ్ కాడి నుంచి నెంబర్లు నేను చెప్తాను, ఎందుకంటే నాకు ఈజీగా ఉంటుందండి. అలాగా బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, వీళ్ళంతవరకు డ్యామేజ్ ఎక్కడ రాదు, హోల్ అనేది రాదండి. నిజం చెప్పాలంటే ఏదన్నా పోగుపోయినట్టు అలా వస్తుంది. అదైనా మాకు కనపడితే కంపల్సరీ నేను చెప్తాను. ఓకేనా? సూపర్ ఉంది కదా శారీ. నిజంగా శారీ చాలా బాగుందండి. ఒక బేలులో ఒక బేలులో ఒక పీస్ వస్తుందండి, ఇలాంటి పీస్ అంతే, ఇంకా రావండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి. నలభై ఆరో నెంబర్ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఒక్క పీసే ఉంటుందండి, ఎందుకంటే కొంచెం హెవీగా వచ్చిందన్నా కూడా అలా పెట్టుకోవాలండి, తప్పదు. మరి వీటిలో ఒక ఐదు వందల తొంభై తొమ్మిది ఆరు వందల యాభై రూపాయలు పెట్టినవి కూడా ఉన్నాయి కదండి. ఓకేనా? ఇదైతే మామూలుగా పద్దెనిమిది వందలు పన్నెండు వందలు కూడా పెట్టున్నారు ఆన్లైన్లో. అసలు ఒకరి సంగతి మనకు వద్దులే కానీ ఇదైతే ఈ రేట్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. సూపర్ ఉంది కదా శారీ, ఎక్సలెంట్ పీస్ అండి ఇది. పళ్ళు ఇదిగోండి, ఇక్కడ దీనికి అంటే కొన్నిట్లకి వచ్చి ఒక ఒక పది శారీస్ ఓపెన్ చేస్తే పదిలో ఒకదానికి వచ్చిద్దండి అంతేను. అది దీనికి వచ్చింది అంతే. అది పింక్ కలర్ థ్రెడ్తో మనం రఫ్ కొట్టించామనుకోండి అసలు ఏమీ ఉండదు. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా బంచెస్ వస్తాయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. దీని నెంబర్ వచ్చేసరికి నలభై ఏడు అండి. నలభై ఏడు ఏడే కదా,
ఏడు ఇందాక నలభై ఆరు.
నలభై ఏడు అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ ఉంది కదా శారీ మొత్తం కూడా వీవింగేనండి. ఎక్సలెంట్ పీస్ అండి. అసలు ఎవరైతే చూస్తారో వాళ్ళు టకీ టకీ అని బుక్ చేసుకోండి. ఓకేనా? పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చేసిద్ది. సూపర్ ఉందండి శారీ మొత్తం కూడా వీవింగేనండి. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుందండి. ఇది బ్లౌజు. ఓకే, నిజంగా ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. అసలుకి మామూలుగా శారీ ఓపెన్ కట్టుకొని చూపించే వాళ్ళకైతే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది నెంబర్ వచ్చేసరికి నలభై ఎనిమిది అండి. దీని కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది. దీని నెంబర్ వచ్చేసరికి నలభై ఎనిమిది అండి. మంచి లక్స్ గ్రీను. అయితే ఇది వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి వీవింగ్తో ఇలా వచ్చింది, టిష్యూ వీవింగ్తో. శారీ మొత్తం కూడా చిన్న బార్డరు, బార్డర్ కింద వచ్చేసరికి చక్కగా మందారాలతో వచ్చింది. శారీ మొత్తం కూడా లైన్సే. సూపర్ ఉందండి, నీట్గా చూడ్డానికి అలా క్లాసీ ఉంది శారీ. ఓకేనా? సూపర్ ఉందండి శారీ మొత్తం కూడా అలాగే వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, క్యాక్ ఉందండి శారీ. దీని నెంబర్ వచ్చేసరికి నలభై తొమ్మిది అండి. దీని రేట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా